జర్ర ఏమనుకోకూడదు, అందరూ వస్తారు. జర్ర ప్లీజ్ అన్న, జర్ర చినాకరణ పక్కకుండే. ఆ ఏ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు పక్కకుండరు.
నంబర్
కరెక్టే చెయ్యి.
లింగాపూర్ అరవై వేలు.
గడ్డ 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 గడ్డ.
జమ చేసుడు ఎవరైనా చేస్తారు.
రామా ఉన్నావు కదా. అరే మహేష్, రమేష్.
నువ్వే తీసుకోవాలి.
మన అన్నట్టు పెద్ద మనిషి
అడుగుడు అడుగుడు.
కొద్దిగా వీళ్ళని నడుతారు, మన వస్తలేరు.
జై కాంగ్రెస్.
ఈరోజు తొగుట మండలం నాలుగు లక్షల పదిహేడు వేల ఐదు వందల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే, ఎందుకంటే ఈరోజు హాస్పిటల్స్లో ఖర్చు పెరిగింది, కాస్ట్ పెరిగిందని చెప్పి గత ప్ర గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీని పేదవాళ్లకు సరైన వైద్యం అందించాలని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని పది లక్షలు చేయడం జరిగింది. మరి ఎవరైతే అర్జెన్సీ ఉండి కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ పోయినా కూడా పేదరికంలో ఉన్న ప్రజల్ని కూడా ఆదుకోవాలని చెప్పి సీఎంఆర్ఎఫ్ ద్వారా ఎవరైతే మరి ప్రైవేట్ హాస్పిటల్ చూసుకుంటే వాళ్ళకు కూడా లబ్ధి పొందాలి, వాళ్ళకు కూడా చేయూతని ఇవ్వాలని చెప్పి సీఎంఆర్ఎఫ్ చెక్స్ ద్వారా వాళ్ళకు చేయూతనివ్వడం జరుగుతూ ఉంది.